ఇగో చూడండి ఫ్రెండ్స్, ఫర్ ఎవర్ కంపెనీ అంట. డబ్బులు రిటర్న్ ఇవ్వమని అంటే ఇగో ఇలా డి డిలీట్ చేస్తున్నారు మెసేజ్లు. For ever company genuine genuine అని చెప్పేసి అని అంటున్నారు కదా. ఇగో చూడండి, ఇప్పుడు లైవ్లో చూడండి, టైప్ చేశారు మా మేడం. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, మెసేజ్ అన్నీ డిలీట్ చేస్తున్నారు. చూడండి, అన్ని మెసేజ్లు అన్నీ డిలీట్ చేస్తున్నారు వాళ్ళు.
ఇవన్నీ డిలీట్ చేసింది.
చూడండి ఫ్రెండ్స్, అవన్నీ మెసేజ్లు అన్నీ డిలీట్ చేశారు, ప్రతి ఒక్క మెసేజ్.
అందరూ డబ్బులు పంపియండి అని అంటే ఇట్లా డిలీట్ చేసింది. గ్రూప్లో మెసేజ్ పెట్టద్దు అని
ఇది ఇది ఇదేంటిది, మన వారియర్స్ గ్రూప్ అంట. డబ్బులు కట్టిన వాళ్ళందరూ ఇందులోనే ఉంటారు.
అందరు అడుగుతా అంటే అందరు డిలీట్ చేస్తుంది.
ప్రతి ఒక్కటి అవి చూడండి, అవి ఎంతమంది ఉన్నారో చూడండి. అవన్నీ మెసేజ్లు డబ్బులు అడిగితే డిలీట్ చేశారు.
కొందరు పెట్టిండ్రు, ఏంది మమ్మల్ని బెదిరిస్తున్నారు అని పెట్టిండ్రు.
అవి చూడండి,
వేరేటోళ్ళు పెట్టిండ్రు పాపం. టూ డేస్కి ఒకసారి మీటింగ్స్ పెట్టి మా టైం అంతా వేస్ట్ చేశారు. అన్ని డబ్బులు వచ్చేలేమని రోజు మీటింగ్లు అని
డబ్బులు పంపిస్తారా లేదని పెట్టు, కిందికి పెట్టు. నా డబ్బులు పంపియండి. బొచ్చడు మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఇందులో. ఫర్ ఎవర్లో మాత్రం ఎవరు జాయిన్ కాకండి. ఎవరైనా కాల్ చేసినా కూడా ఫర్ ఎవరా తొక్క.
ప్రాబ్లం ఉందో మేనేజర్కి కాల్ చేయండి.
ఇగో చూడండి మెసేజ్,
బట్ మేనేజర్స్ అక్కడ అడ్మిన్స్ గా ఉన్నారు కదా, మేనేజర్స్ కి కాల్ చేసి మాట్లాడండి. ఇలా గ్రూప్ లో మీరు మెసేజ్ చేస్తే మీకు ఏమైనా ప్రాబ్లమ్ చాలా అవుతుందా?
మేనేజర్ సార్కి కాల్ చేయమని
మేనేజర్స్ కాల్ చేయండి మేడం.
ఇట్లా గ్రూప్లు ఎందుకు పెడతాను అంటాను
చెప్తున్నారు ఆ వాయిస్ కాల్లో. తిని కూడా మేనేజరే, మేనేజర్కి కాల్ చేయండి అని చెప్పేసి అని చెప్తున్నారు.
ఒకసారి ఇలా కాల్ చేశారు, నేను గ్రూప్ లో మీకు రిమూవ్ చేస్తాను.
వరలక్ష్మి మేడం.
వరలక్ష్మి అంట.
ఈమెకు సమాధానం చెప్పరాదా? నేను ఇంతమంది అందరూ డిలీట్ చేసిండు,
ఎన్ని మెసేజ్లు అవు, అన్ని మెసేజ్లు డిలీట్ చేశారు.
మళ్ళీ డిలీట్ చేసి
మళ్ళీ ఇగో ఇంతకుముందు మేము పెట్టిన మెసేజ్ కూడా డిలీట్ చేశారు.
చూడండి ఫ్రెండ్స్, ఆగో ఆగో లైవ్లో చూశారు కదా ఇప్పుడు మీరు.
అందరి మళ్ళీ డిలీట్ చేసిండు.
ఎందుకు డిలీట్ చేస్తున్నారు అని అంటే సమాధానం లేదు.
నా డబ్బులు పంపి ఫిక్స్ అవుదామంటే మళ్ళీ డిలీట్ చేసింది, మెసేజ్ అని డిలీట్ చేసింది.
చూసారా ఫ్రెండ్స్,
అందరు దొంగ, అంతా దొంగలు అని పెడదాం ఆమె.
దొంగ కంపెనీ అని పెట్టున్నానా?
మీరు డిలీట్ చేసిన మెసేజ్ మొత్తం నా దగ్గర రికార్డింగ్ అవుతుంది ఓకేనా అని ఒకరు పెట్టింది. Don't worry అంటే ఆమె డిలీట్ చేస్తే మన దగ్గర ఉంటలే అనుకుంటాం, మనం కూడా రికార్డింగ్ చేస్తామని. అందరూ డబ్బులు అడగండి అని పెడదాం.
మెసేజ్ డిలీట్ చేశారు చూసారా ఫ్రెండ్స్? ఆగో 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 డిలీట్ చేశారు.
అగో ఇట్లా డిలీట్ చేసాను లైవ్లో. అగో మళ్ళీ డిలీట్ చేసింది.
ఆగో చూసారా? ఆగో అన్ని మెసేజ్లు డిలీట్ చేస్తున్నారు. ఆగో చూడండి చూడండి ఇప్పుడు ఇప్పుడు ఈ మెసేజ్ కూడా డిలీట్ అవుతుంది. అగో చూసారా ఫ్రెండ్స్, డిలీట్ చేసింది.
డిలీట్ చేసింది. ఒకటి అందరు డబ్బులు అడగండి అంటే ఒకరు ఏదో అడగాలని పెట్టింది.
ఇట్లా ఉన్నది ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ కంపెనీ. మీరు మాత్రం ఎవరు జాయిన్ కాకండి. Thank you.